అందరికీ నమస్కారం. ఆదిశంకర భగవత్పాదులు వారు రచించినటువంటి శివానంద లహరి స్తోత్రనిధి నుంచి ముప్పై ఐదో శ్లోకం, దాని భావాన్ని తెలుసుకుందాం. యోగక్షేమ దురంధరస్య సకల శ్రేయప్రదోద్యోగినో దృష్ట్వా దృష్టమతోపదేశకృతినో బాహ్యాంతర వ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవతః కిం వేదితవ్యం మయా శంభో త్వం పరమాంతరంగ ఇతి మే చిత్తే స్మరామ్యన్వహం. ఓ పరమేశ్వర, నిన్ను నేను ఎప్పుడూ మనసులో ధ్యానిస్తూ ఉంటానయ్యా. నా యోగక్షేమాలను చూసేటటువంటి ఓ పరమాత్మ, నా భారాన్ని మోసేటటువంటి ఓ పరమాత్మ అని ఈశ్వరుణ్ణి అడుగుతున్నాడు. యోగక్షేమ దురంధరస్య, దురంధరుడు అనంటే భారాన్ని మోసేటటువంటి వాడు. సృష్టి చేసిన తర్వాత సకల జీవరాశుల యొక్క భారాన్ని మోసేటటువంటి ఓ పరమాత్మ. యోగం అంటే లేనిది రావడం, క్షేమం అంటే ఉన్నది పోకుండా ఉండడం. యోగులు బోధించినటువంటి జపము, మంత్రము, సాధనా మార్గంలో సిద్ధి పొందడమే క్షేమం అని అంటారు. కాబట్టి మనం యోగం ద్వారా సిద్ధిని పొందుతాం. ఆ సందర్భంలో మన సకల శ్రేయప్రదోద్యోగినో, మన యోగక్షేమాలే కాకుండా ఆయన నిరంతరము కూడా శాశ్వతమైనటువంటి సుఖాన్ని ప్రసాదిస్తూ ఉంటాడట. శ్రేయస్సు అనంటే శాశ్వతమైనటువంటి సుఖము. అదే ప్రియస్సు అనంటే లౌకికమైనటువంటి సుఖం. లౌకికమైన సుఖమంతా కూడా అశాశ్వతం. శాశ్వతమైన సుఖము అని అంటే మోక్షం, అదే పారమార్థికం. కాబట్టి దేనివల్ల అయితే మనం మోక్షాన్ని పొందగలుగుతున్నామో ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ దృష్ట్వా దృష్టమతోపదేశకృతినో, మనం ఏ పనైనా చేసేటప్పుడు భవిష్యత్తులో రాబోయేటటువంటి ఫలాన్ని గురించి ఆలోచిస్తూ పనిని చేస్తాం. కానీ భగవంతుడు ఏమంటున్నాడంటే, నీ పనిని నువ్వు సక్రమంగా పూర్తి చేయి, మనస్సు పెట్టి ఫలితం ఇచ్చేటటువంటి పనిని నాకు వదిలిపెట్టు అంటున్నాడు. యోగక్షేమ వహామ్యహం ఆయన. కాబట్టి మన యోగక్షేమాలను చూడడమే కాకుండా మనకు ఏది అవసరమో, ఎంతవరకు అవసరమో అంతవరకు ఇచ్చేటటువంటి పరమాత్మ ఎవరు అంటే పరమశివుడు మాత్రమే. ఆయన ప్రార్థించాలి అని అంటే ఏ శ్రీశైలానికో లేదు కైలాసానికో వెళ్ళాల్సిన అవసరం లేదు. బాహ్యాంతర వ్యాపినః, ఆయన సర్వజీవరాశులలో కూడా ఆత్మస్వరూపుడై ఉన్నాడు. ఆయనలో అందరూ ఉన్నారు, అందరిలో ఆయన ఉన్నాడు. సర్వజ్ఞస్య అంతా తెలిసినటువంటి వాడు పరమాత్మ కాబట్టి ఆయనకు తెలియనిది అంటూ ఏమీ లేదు. ఆయన ఐహిక ఫలాలు అంటే దృష్ట అంటే ఐహిక ఫలం అంటే లౌకికంగా దొరికేటటువంటి ఫలాలు, ఆముష్మిక ఫలాలు అని అంటే అదృష్టం, అనుకోకుండా వచ్చేటటువంటి ఫలితాలు, ఆ రెండింటిని కూడా ఇచ్చేటటువంటి వాడు ఎవరయ్యా అని అంటే శివుడు. ఆయన్ను మనం ఏం కోరుకోవాలి అని అంటే బుద్ధి ప్రచోదనం చేయమని కోరుకోవాలి. ధియో యోన ప్రచోదయాత్ అని గాయత్రి మంత్రంలో చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి మనం కానీ ఆయన కోరినట్లయితే సక్రమంగా మన బుద్ధిని ఒక పద్ధతిగా ప్రయోగించి మనం అనుకున్నటువంటి కార్యాన్ని సాధించడానికి శివానుగ్రహం లభిస్తుంది. అరిచినా కూడా ఎవ్వరూ చెయ్యి అందించరండి. అనుకుంటే చాలు ఆదుకునేటటువంటి వాడే భగవంతుడు. ఇక్కడ స్వామి ఎప్పుడూ కూడా ఎలా ఉంటాడు అని అంటే మనల్ని వెన్నంటే ఉంటాడండి. ఎలా ఆవు దూడ వెనకాలనే దూడ చెంగు చెంగున గెంతులు వేస్తూ వెళుతుంటే దానికి ఏ ప్రమాదం పొంచి ఉన్నదో అని జాగ్రత్తగా కాపాడుకుంటూ దూడను ఆవు ఎలా కాపాడుకుంటుందో మన వెనకాలనే ఉన్నటువంటి పరమాత్మ మనల్ని కూడా అలాగే కాపాడుతూ ఉంటాడు. కాబట్టి శంభో మంగళకరుడా, సుఖాన్ని ఇచ్చేటటువంటి ఓ పరమాత్మ, నువ్వు ఆంతరంగికుడు అయ్యా, నాకు పరమాంతరంగా అంటున్నాడు. అంటే నాకు పరమ ఆప్తుడవు, నాకు మేలు చేసేటటువంటి వాడివి, నిన్ను నేను ఎప్పుడూ మరచిపోయానయ్యా, నిరంతరం మనసులో నిత్యం కూడా నిన్నే ధ్యానిస్తున్నాను అని తెలియజేస్తున్నారు. స్వస్తి.